gurajala మండలం మాడుగుల గ్రామానికి చెందినటువంటి ముపూరి వెంకటేష్ చందన ముద్దుల కుమార్తె రోశ్విత పద్మావతి 4వ జన్మదిన వేడుకల సందర్భంగా గంగవరం గ్రామంలోని అక్షయ ఫౌండేషన్ వృద్ధుల ఆశ్రమం నందు కాయలు, పండ్లు మరియు నిత్యావసర సరుకులు ఆశ్రమ నిర్వాహకురాలు నాగమల్లేశ్వరికి అందజేశారు. ఈ సందర్భంగా నాగమల్లేశ్వరి మాట్లాడుతూ మాడుగుల గ్రామానికి చెందినటువంటి వెంకటేశ్వర్లు వారి ఇంట ఏ శుభకార్యం జరిగినా ఆశ్రమంలోని వృద్ధులను గుర్తుపెట్టుకుని ఆశ్రమానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారని, అదేవిధంగా తన కుమార్తె జన్మదిన వేడుకలను అనాథ వృద్ధుల మధ్య జరుపుకోవటం ఎంతో సంతోషకరమని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు శ్రీనివాసరావు, లక్ష్మి, పవన్, జస్విత, నరేంద్ర, గౌరీ పాల్గొన్నారు.
చాలు.
బాబాయిలు పెడితే బాగానే తింటారు అమ్మాయి.
బాబాయ్
నీళ్ళు నీళ్ళంకే బాగా దగ్గర చూపెట్టుకో అంతే, బాబాయ్ వదలరు.
ఇదిగో ఆమె బాబాయ్, ఆమె బాబాయ్ తాలూకా.
తల్లి తాతకల్ అంతే.
అన్న అన్న దీన్ని ఇలా పట్టుకో, ఆ పిల్ల అందరికి ఇచ్చి.
రెండు ఇయ్యమ్మా, కలిపి అది
రెండు కలిపి
అటు ఇటు తిరుగు, ఇటు తిరుగు, అటు చూడు.
ఆమెకి కాయి అట్లా బా
ఉన్నాయిరా, ఉన్నాయిరా నా దగ్గర
ఆమెకి ఇచ్చినప్పుడు అక్కడ కొడుకు మంచుకొని పోమని
ఉన్నాయి నా దగ్గర. నువ్వు తీసుకో,
నువ్వు అక్కడ తీసుకో.
చిన్న ముక్క తిని. మీ
తిన్నారు.
అమ్మాయిగా, మీ అమ్మాయి కేక్గా తిను, నోరు తీపి చేసుకో. చిన్న ముక్క తినయ్యా.
ఇయ్యమ్మా కాయలు ఇయ్యా
తీసుకుంటాను.
అక్కడ పిల్ల కాయలు.
దాదా ఇట్రా.
ఒక్కొక్కటి చేతిలో పెట్టే.
వద్దా? ఇదిగో రియాన్స్ కేక్ వద్దా? దగ్గర దగ్గర నుంచోండి. రోష్వి, ముప్పూరి రోష్వి గ్రామానికి చెందిన బేబీ రోష్విత 4వ జన్మదినం జరుపుకుంటుంది. ఇప్పుడు పాప పుట్టిన దగ్గర నుంచి, అంటే మొదటి సంవత్సరం నుంచి ఇప్పుడు 4 సంవత్సరాలు ఆశ్రమానికి మరి ఒక నెలకు సరిపడా బియ్యము, నిత్యావసర సరుకులు ఇచ్చి కేక్ కట్ చేసుకొని వృద్ధుల మధ్యలోనే తన ప్రతి జన్మదినం జరుపుకుంటుంది. ఆశ్రమానికి నిత్యం దాతలు చేసి నిత్యాన్నదానానికి దానం చేసే దాతల్లో బేబీ రోష్విత వాళ్ళ పేరెంట్స్ ఒకళ్ళు. వారికి మా అక్షయ ఫౌండేషన్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ బిడ్డ నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని వృద్ధుల తరపున పిల్లకి ఆశీస్సులు, భగవంతుడి తరపున ఆశీస్సులు బిడ్డకి కలగాలని కోరుకుంటున్నాను.